ఇరవైవ తేదీ బుధవారము. పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి ఏకాదశి. తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉన్నది. పుష్యమి నక్షత్రము రాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము పగలు పదకొండు గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పుష్యమి నక్షత్రము, ఏకాదశి, బుధవారం విశేషమైనటువంటి తిథి. బుధవారం విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు కాబట్టి ఏకాదశి తిథి రావటం వల్ల రమాసహిత సత్యనారాయణ వ్రతాలు చేయించుకోవటము, ఏకాదశి వ్రత నియమాన్ని ఆచరించటము, అలాగే పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దేవత బృహస్పతి కాబట్టి బృహస్పతి అంటే గురుడు. అటువంటి గురుబలం చేకూరడం కోసం గురుడికి ఇష్టమైనటువంటి శనగలు దానం చేయటము ఇత్యాది క్రతువులు ఆచరించడం ద్వారా విశేషమైనటువంటి విష్ణు అనుగ్రహం కలిగి సకల సుఖాలు అనుభవించి ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.